విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల స్థానిక ప్రధమనంది దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేసిన విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ నిర్వాహకుడు శ్రీనివాస్ చౌదరి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొని నూతన హంగులతో మరెన్నో వెరైటీలతో ఏర్పాటు చేసిన విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ చామకాలువ దగ్గర ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉందని, చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఆహ్లాదకరంగా ఆడుకునే వస్తువులు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిట్నాల రవి చౌదరి, చూరి, గఫార్, నవీన్, భాస్కర్, కాజా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాలలో ఎగ్జిబిషన్ ఓపెనింగ్ చేయడం జరిగింది. శ్రీనివాస్ గారు దాదాపు ఫిఫ్టీన్ పాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నంద్యాలలో ఎగ్జిబిషన్ చేస్తున్నారు. మంచి ఎక్స్పీరియన్స్, ఎక్విప్మెంట్ కూడా చాలా బాగున్నాయి. మొన్న అంతా వాళ్ళు మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసుకొని ఏం చిన్న సంఘటన జరగకుండా, ఎందుకంటే చాలామంది పిల్లలు కానీ చాలామంది దీని మీద ఏమంటే దీని మీద ఇది ఎక్కుతుంటారు. దానికోసం అంతా అందరూ వాళ్ళు ఒక్కసారి మరి ఒక్కటికి రెండుసారి వాళ్ళు రీచెక్ చేసుకొని దీంట్లో ఏమ ఏం ప్రమాదం లేకుండా మళ్ళీ మళ్ళీ ఒక్కసారి ఇది చేసుకొని పిల్లలకి కానీ ఎవరు నంద్యాల వాసులు అందరూ కానీ ఎవరైనా షాపింగ్ చేసుకోవాలంటే కూడా అందరికీ కానీ స్టాల్స్ ఉన్నాయి. మనం ఏమన్నా సండే లేకపోతే సాటర్డే ఈవినింగ్ టైమ్స్ ఎవరన్నా ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ అంతా ఫ్యామిలీతో ఆనందంగా గడపవచ్చు. దానికోసం నేను వాళ్ళకి హార్డ్లీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే టూ మంత్స్ ఉంటుందంట. ఎట్లన్నా మనకు క్రిస్మస్ వస్తుంది, దాని తర్వాత న్యూ ఇయర్ వస్తుంది, దాని తర్వాత సంక్రాంతి వస్తుంది, సిక్స్టీ డేస్ ఉంటుంది. మీరు నంద్యాల వాళ్ళ వాసులు అంతా మంచిగా ఆ, ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నా ఒక్క సెకండ్, అందరు రెడీ అయినా నిన్న చెప్పరా.
ఈరోజు నంద్యాలలో విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ ఫిరోజ్ అన్న గారు వచ్చి ప్రారంభించారు. ఆ, ఎప్పుడులాగే గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఎప్పుడులాగే మళ్ళీ నంద్యాల ప్రజలు నన్ను ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర ఆ, సంక్రాంతి అన్ని శుభాకాంక్షలతో ఈసారి భారీ సిరీస్ సెట్టింగ్లతో ఏర్పాటు చేశాము. ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నంద్యాలలో మనకు ఒక పండగలాగా విక్టరీ ఎగ్జిబిషన్ అనేది దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాడు. చాలా నాణ్యతతో, చాలా మ్, దీన్ని ఏమంటారంటే అన్ని ఎక్విప్మెంట్స్తో, మెయింటెనెన్స్ కానీ అన్నీ చాలా, ఏ రోజు కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా మన నంద్యాల ప్రజలకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చే విక్టరీ శ్రీనివాస్ చౌదరి గారు గత ఇరవై సంవత్సరాల నుంచి ఎస్పీజీ గ్రౌండ్, తర్వాత పద్మావతి న- ఇది ప్రథమనంది గ్రౌండ్లో కూడా ఇప్పుడు దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాడు.
నీట్నెస్.
బాగా చాలా మంచి పేరుంది. మన నంద్యాల ప్రజలందరూ ఈ ఎగ్జిబిషన్ని బాగా వినియోగించుకొని ఈ బాగా ఆనందంగా పండగ, దసరా, ఇప్పుడు ఇది మనకు వచ్చేది క్రిస్మస్ వస్తుంది, జనవరి, సంక్రాంతి ఇవన్నీ చూసుకొని.
లోడ్ ఎక్కువ ఉండకూడదు.
దీని మీద ఎక్కితే మనం వీడియో తీసుకుని
మీరు వేరే దాంట్లో కూర్చుంటే.
సీను, నువ్వు బరువు ఎక్కున్నావు కదా, ఇవతల కూర్చో, అన్న అవతలకి పంపి. మాకు తిన్నా నేనే అండి. జర ठहरो, जरा ठहरो. वहाँ ఎక్కున్నా సీనా నువ్వు.
ఎక్కువ సీనా ఎక్కువ.
आओ भाई, वहाँ गो- गो-
अच्छा अच्छा.
ఓకే.
ఇంక వెళ్ళిపోండి, ఇంకోటి.